వాళ్ళ ఫ్రెండ్స్ చెల్లి
చెల్లి అక్క వాళ్ళ అక్క జ్యోతక్క వచ్చింది.
నాకు అసలు కోపం వస్తే నా నోటికి ఎసుంటి బూతులు వస్తాయి కూడా నాకే తెలియదు. అది అది అది
ఏ రోజు ఏ అలకైనా తీరుస్తా చిటికెల్లోన.
లోపల లోపల రా.
లేకపోతే
దీనమ్మ లైఫ్ గాలికి పోయే కంప కొంపకు సేరయ్యే దోల.
ఎవరు అన్నం పెట్టేది మీకు?
Wakey, wakey, jolly, jolly new today. Roly poly running to the far away. Say jiggy.
So guys, welcome to Gully Poris. So guys, చాలా రోజులు అవుతుంది Jyothi madam వచ్చి. I mean కుక్కల్ని ఆమెకు ముందే పెట్లవారు అనమాట. ఇటు చెవులు కొరుకుతుంది వాటిని, ఇట్లా ఇది చేస్తుంది వాటిని ప్రేమతో వాటిని
దాన్ని కూడా కొరుకుతా అంటుంది.
దాన్ని కూడా కొరుకుతుంది, చెవులు కొరకాలని అడుగుతుంది.
జిమ్మియా?
జిమ్మి కాదు, మన చిన్నోడు.
జిమ్మి, నీ పేరు జిమ్మి, నీ పేరు జిమ్మి, నువ్వు అవుతావా మమ్మీ?
నిన్ననే చిన్నోడు దానికి ఒక అటాక్ ఇచ్చిండు.
Sorry, okay, good boy.
కుక్కల పిక్.
So one year తర్వాత మా చెల్లి వచ్చింది కదా, నేను ఏం చేస్తా తెలుసా?
చిన్నోళ్ళ రియాక్షన్ కావాలి నీకు అంతే.
లేదు, జస్ట్ మీరు ఏం చేస్తారు తెలుసా?
రియాక్షన్ చిన్నోళ్ళ
రైనాని నేను ఏడిపిస్తా.
ఉమ్, సరే చెప్పేది, సరే చెప్పేది నువ్వు. ఏం చేద్దాం తెలుసా, మీరు ఇక్కడ కెమెరా ఆన్ చేసుకోండి. ఇక్కడ నుండి Jyothi జస్ట్ చిన్నోడా అంటది, నేను అక్కడి నుండి రియాక్షన్స్ తీసుకుంటా, గుర్తుపడతా, ఎగ్జైట్ అవుతాయా లేవని.
నువ్వు అక్క వచ్చిందన్న
ఉమ్.
వచ్చిందంటే అసలు అది మర్చిపోయి ఉంటది ఫస్ట్.
ఆ, ఓకేనా?
మర్చిపోయి ఉంటే ఏడుస్తావా? మర్చిపోతుంది. ఓన్లీ రిషి ప్రపంచం.
తిండి తినడమైనా మర్చిపోతుందా, నన్ను నన్ను మర్చిపోతా.
ప్రపంచం ఓన్లీ రిషి స్టైలిష్. ఇక నువ్వేం లేదు, లైట్ అంటున్నా.
ఓకేనా? ఫిక్సా? సరే నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
పట్టించుకో అనుకుంటున్నా నేనైతే.
ఆ?
పట్టించుకో.
ఓన్లీ రిషి, రిషి అంటేనే అవి ఉరుకుతాయి.
అంటే వాటికి ఇక్కడ వచ్చిన తర్వాత
సరే ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేము రిషి అంటాం, వస్తాయిలే చూద్దాం. Jyothi అంటాం, వస్తాయిలే చూద్దాం.
వచ్చింది నన్ను.
సరే Jyothi జ్యోతక్క వచ్చింది అని చెప్తా.
అట్లా కాదు, అట్లా కాదు. ఆ, అట్లా ఈడే ఉండండి, మీరు ఈడ రియాక్షన్ తీసుకోండి. నేను అక్కడ నువ్వు జస్ట్ ఇక్కడ అరుస్తుండు చిన్నోడా లైనా అన్నాడు, నేను అక్కడ నుండి రియాక్షన్ తీసుకుంటా.
నువ్వు కెమెరా అక్కడ శివగాడికి ఇచ్చే.
నేను పోతున్నా, అటు పోతా. ఓకే, ఆ, ఇక్కడ పెట్టుకోండి.
నువ్వు అది పట్టుకుని పోతే మేము
ఓకే
గింతంత తెస్తున్నా ఫ్రెండ్స్. ఈ రిషిగాడు ఏమన్నాడు, అన్నం పెట్టాను.
నేను బాపట్ల దుర్గా, వీళ్ళు బాపట్ల. హాయ్ గాయ్స్, వీళ్ళు బాపట్ల దుర్గా వాళ్ళ తాలూకు గాయ్స్.
ఫ్యాన్స్ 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 ఈమె ఫ్యాన్స్ మేము. ఈమె బాపట్ల దుర్గాల ఫ్రెండ్స్.
చెల్లి అక్క వాళ్ళ అక్క
చెల్లి చెల్లి జ్యోతకొచ్చింది.
నాకు అసలు కోపం వస్తే నా నోటికి ఎసుంటి బూతులు వస్తాయి కూడా నాకే తెలియదు. అది అది అది.
జ్యోతక్క ఇప్పుడు దేవుడా ప్లీజ్ దేవుడా, చిన్నోడు లైనా మాత్రం ఏమైనా గుర్తుపట్టకపోతే మీ రియాక్షన్ భలే వస్తుంది ఫ్రెండ్స్.
దుర్గా కూడా ఇప్పుడు అక్క మారిపోయింది కదా. ఇగో నువ్వు చిన్న ఒకటే ఆడించి రైనా దగ్గరికి ఒక మళ్ళీ
గుర్తుపడతాయి అవి చూసి. రైనాకి దానికి జలస్, దానికి బాగా జలస్
అట్లనే చేయాలి.
చిన్నోడు కూడా జలస్.
వచ్చి నన్ను కొరుకుతుంది. ఆ పాపం చిన్నోడు మంచోడు.
నిన్న చిన్న వీడు లైన్ గెలికిండని చిన్నోడు వీడి మీదకి అటాక్ చేసిండు.
వాళ్ళిద్దరు ప్రేమ, వాళ్ళ బాండ్, ఆ బాండ్ ఆమె
అదే బాగుండే కానీ అది
ఎవరు
చిట్టి
ఎందుకే అట్లా దూకుతున్నావు?
ఆమెను క్యాప్చర్ చేసుకో.
అయితే అట్లా దూకుతావా? ఉన్నావు ముందే ఒక్కడే చిల్టుగాడికి ఒక్కదానివే, నువ్వు పోతే ఎట్లావా?
ఆగే స్టార్ట్ చేసిండా?
ఆ స్టార్ట్ చేసినావు. అగో దాన్ని గిల్లుతుంది గైస్. ఒక సైకో సైకో.
అది కొరుకుతుంది.
జ్యోతి దానికి ఫుడ్ పెట్టారు ఎవరు.
ఈమె ఈమె ఏం కుక్కలు కొరకవు, ఈమెని ఈమెను కొరకవు, ఈమెను కొరకవు.
ఇక్కడ వరకు నా వాయిస్ అక్కడ వినిపిస్తుందా?
దా అక్కడ రా.
కొంచెం అక్కడికి పోదాం.
అరే కిందికి రారా, జ్యోతి వచ్చింది, కిందికి రా.
ఎదురుగా పోయి వీళ్ళు వస్తుంది.
హాయ్ అక్కడ నుంచి చెప్పడం కాదు.
చిన్నడా రైనా
రైనా రాట్లే,
చిన్నులు, దానికి వాయిస్ వినిపించట్లే యాక్చువల్లీ.
అవి రావట్లే, అవి పట్టించుకోవట్లే.
గట్టిగా పిలువు Jyothi.
సోను గారిని వీళ్ళు
ఇడికి రా.
అక్కడికి వెళ్ళి చిన్నోడా చిన్నులు
పట్టించుకోవద్దు దేవుడా, ప్లీజ్ దేవుడా.
అవి పట్టించుకుంటా.
గేట్ దగ్గర వస్తుంది.
అవి చూతని కూడా రావట్లేదు చూడు అది.
అవా అయిపోయింది. చిన్నడా జ్యోతక్క వచ్చింది. చిన్నడా జ్యోతక్క ఎవరు?
రైనా అవుతుంది.
ఏ దా ఇక్కడ
చిన్నులు అది చూడు, అది చూడు. చిన్నులు
They are fighting.
గుర్తు పట్టారు,
చిన్నులు
గుర్తు పట్టలే. తీస్తా డోర్ తీస్తా.
బుజ్జికొండ ఎవరు? బుజ్జికొండ ఎవరు?
అయ్యో
బుజ్జికొండ ఎవరు? బుజ్జికొండలు
ఏ రోజు ఏ అలకైనా తీరుస్తా చిటికెల్లోన.
బుజ్జికొండలు. దానికి చూడు, దానికి జలస్ వస్తుంది చూడు. చిన్న బట్టి చిన్నులు చిన్నులు
పట్టిన
రైనలు రైనలు.
అలాగే
ఇప్పుడు లోపలికి వస్తారా? అమ్మ నాకు
ఇటే తీసుకురా, బయటికే తీసుకురా.
అవి వెళ్ళిపోతాయి మళ్ళీ.
గబ్బు గబ్బు చేస్తే
గబ్బు గబ్బు అవడానికి వచ్చావుగా, ముందే నీ లవ్ వేరే ఉంటది.
Go.
పడతాను నేను అంటే నేను ఉన్నాలే. బయట తీసుకురా రిషి, ఇటే తీసుకురా.
రిషి ఇటే తీసుకురా,
దా దా దా
రాను నేను రాను అన్న మీద పడింది అనుకున్న బొక్కలు
ఇటే తీసుకురా రిషి. రిషి బయటికి తీసుకురా, ఏం కాదు.
వద్దు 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 బయటకు వద్దు. దా దా Jyothi లోపలికి రా.
అదే అంటుంది.
దా దా లోపల రా, లోపల రా, లోపల రా, లోపల రా.
ఒసే ఇంతున్నావేంటి? వచ్చింది.
దా దా దా.
చాలా రోజుల తర్వాత.
అటెల్లు.
ప్రేమ కొరుకుతారా? నువ్వే కొరుకుతావు వాడిని.
అంటే దానికి జలస్.
చంపేస్తాయి.
ఓ బంగారు, ఏందిరా నువ్వు ఇంత పండుగ?
అది ఊరుకోదు.
చిన్నడు బంగారు పండులు, బుజ్జి పండులు. అమ్మో అమ్మో పండుదానా, చీ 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 చీ.
అలుగుతుంది, వస్తుంది, దానికి కోపం వస్తుంది.
బండదెవరు?
వన్ ఇయర్ తర్వాత బాగానే గుర్తుపట్టేదండి.
అమ్మో చూడు, అమ్మో చూడు.
అది చూడ, అది అది బాగా
అవి రెండు కలిపి దాన్ని దొబ్బుతున్నాయి.
దానికి కోపం వస్తుందిరా.
ఓకే నువ్వే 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 గుడ్ బాయ్, నువ్వే గుడ్ బాయ్.
బ్యాడ్ లక్ బ్యాట్ అయ్యి.
చూడు, నువ్వే గుడ్ బాయ్. బచ్చు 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 బచ్చు.
వస్తుంది. అయిపోయి
ఒకసారి కొరుకునా, ఒకసారి కొరుకునా, ఒకసారి కొరుకునా.
ఏయ్
వద్దా?
చూడు
బండ చూడు. అమ్మ నాకు ఇది చూస్తే భయం వేస్తుంది. అమ్మా బండరైనా. అమ్మో
లేపితే నువ్వు లేవు.
లేకదది.
అయ్యో దీనమ్మ లైఫ్ గాలికి పోయే కంప కొంపకు సేరయ్యే దోలా.
అది అవదమ్మా.
అది అవ్వదమ్మా.
అమ్మో ఎంత బండగుందో. ఒసే బండదానా, ఏం తింటున్నావే? ఒసే బండదానా,
చిన్న చిన్న
ఎట్లయింది?
అయ్యో చూడు, ఒకసారి కొరుకునా పుచ్చుకున్నా నేను, ఒకసారి కొరుకునా
అది వస్తుంది, దాని కొరికి
కొరుకుతా.
ఏ గుర్తుపట్టింది, బాగా గుర్తుపట్టింది.
రెండు గుర్తుపట్టాయి అసలు. అయ్యా
నా బంగారు కూనా, నా చిన్నారి కూనా.
ముద్దు నిన్ను నిన్నిసార్లు మీ అమ్మ ముద్దు పెట్టుకుందో అన్నిసార్లు వస్తున్నాయి.
చూడొచ్చు.
దీనికి ఎప్పుడు పడుకుందామా అని, మీద మీద పడుకుందామా అని, మీద పడుకుందామా అని.
దాన్ని
దాని దోశ దాని దోశ.
తోస్తుంది, తోస్తుంది రిషి, కాళ్ళతో తోసేసింది దాన్ని.
Okay, good bye.
ఏయ్ సైలెన్స్.
ఇటు చూపి రిషి, ఇప్పుడు దగ్గర పిలుచుకో, చూస్తా.
నన్ను చూడు ఎలా చేసేయు.
ఏయ్ ఇట్రా
ఆమెను నీ దగ్గరకు వస్తాను,
రిషి నీ దగ్గర పిలిపించుకో,
ఇట్రా బేటా,
నా దగ్గరకు వస్తాను.
పిలిపించుకో అటు గ్రేట్ రా.
ఓకే, నేనైతే పట్టుకోను, ఆడికి రా.
ఇట్రా ఇట్రా
ఇప్పుడు పిలుచుకో, ఇప్పుడు ఇప్పుడు పిలుచుకోరా.
పట్టుకో, ఇక్కడ పట్టుకో.
ఇట్రా. ఏయ్
ఇప్పుడు పిలు.
రే ఇట్రా. రోజు ఎవరు అన్నం పెట్టేది మీకు?
పట్టించుకోవట్లే, దేక్తలే,
Wakey, wakey, jolly, jolly new today. Roly poly running to the far away. Say jiggy.
పట్టించుకోవట్లే.
Okay బుజ్జుకున్నాడు, నా బుజ్జుకున్నాడు, నువ్వు నా బుజ్జుకున్నాడు.
అయ్యో అది అలిగి, అయ్యో దాన్ని దాహం వేస్తున్నట్టుంది.
ట్యాప్ ఓపెన్ చేసుకుంటుంది అదే.
ఓకే, నీకు మసాజ్ చేయనా?
అదే ట్యాప్ ఓపెన్ చేస్తుంది.
మసాజ్ చేయనా నీకు?
జ్యోతి అది చూడు, అది ఎందుకంటే ట్యాప్ ఓపెన్ చేసుకుంటుంది చూడు.
Open the tap.
Open అంటే చేయి నీ అమ్మ.
ఓపెన్ అంటే చేయి.
Open tap.
Open చేయి లైట్ కొంచెం ఓపెన్ చేయి కొంచెం.
ఓకే, నీకు మసాజ్ చేయాలా? మసాజ్ చేయాలా నీకు? మసాజ్ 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 చేయించుకుంటున్నావా?
పిల్లి చూస్తలే ఉంది రిషి, నేను పిలిస్తే లైట్ పెడిగ్రీ ఇప్పుడు తీసుకొస్తుంది.
ఏంటి?
ఇన్ని రోజులు నేను కనిపి ఏం కనిపించలేదు కదా నీకు.
సరే, ఇప్పుడు నేను దీని తాడు అడుగుతా. నీ తాడేది బుచ్చు, నీ తాడేది? బయటకు వెళ్దాం, వాకింగ్కి వెళ్దాం.
ఇక తాడిస్తా, ఈ తాడిస్తా.
వేర్ is తాడేది? తాడేది? తాడు తీసుకురా, బయటకు వెళ్దాం. తాడేది?
అయిపోయింది నీ మీద
తాడేది? ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
నేను చెప్తే తీసుకొస్తాను. వదిలే వదిలే.
తాడు,
సో తాడు తీసుకోరా, బయటికి వెళ్దాం.
దానికి వాటర్ కావాలి.
తాడంటే దాని దగ్గరికి అయింది.
దామవుతుంది.
ఎగ్జైట్ అయ్యింది కదా ఇప్పటిదాకా.
రైనా, రైనలు అమ్మా చూడింతుంది దానికి. అమ్మా భయం వేస్తుంది.
నువ్వు వీడియో కాల్లో చూడలే అంటే చూపించినప్పుడు.
గజ్జి గజ్జి అయిపోయింది మొత్తం. ఎట్లా
బాబా ఎలా వచ్చింది
పెట్ లవర్స్ ఇంత దారుణంగా లవ్ చేస్తారని నాకు తెలియదు.
రైనా? తాడేది?
ఆహా,
తాడు చిన్న తాడు తీసుకో. మళ్ళీ వచ్చి తాడేది అగో తాడు తెచ్చింది.
దానికి వాటర్ కావాలి. అమ్మా తాడేది?
అదే అక్క తాడుతుంది చూడు.
బయటకు వెళ్దాం, తాడు తీసుకురా.
అంతకు రావట్లే, కోపం వస్తుంది.
ఇట్రా
చిన్నడా తాడు తీసుకురా, తాడు
బేబీ, ఇట్రా రెండు ఇట్రా.
తాడు తీసుకురా. అప్పటికి తీసుకొస్తలే. ఎంత బలుపు
బలుపు కాదు వాడు, రాయల్టీ, రాయల్టీ వాడిది.
ఇప్పుడు. ఇప్పుడు అంతే.
ఓమ్మా
వాడికి ఏమన్నా అయితే తీసుకోలేవు కదా, వాడికి ఏమన్నా అయితే తీసుకుంటావా?
తీసుకోలేనమ్మా, పుచ్చుకున్నాను.
రైనాను
వీడికి పెళ్ళయి,
వాడికి పెళ్ళి ఆ దాంతోనే చేయాలి కదా పెళ్ళి.
ఆహా దీనికి పిల్లలు పుడతాయి. పిల్లలు పుట్టినా కూడా దానికి పాలు ఇవ్వడం పోయి ఇది తింటదేమో, దాని పాలు అదే తాగుతుందేమో.
ముద్దు పెట్టింది చాలు దానికి. నాకు దాన్ని పెట్టండి, నాకు
ఎప్పుడన్నా అట్లా ప్రేమ చూపించిందా మీ మీద? మన మీద ఉన్నప్పుడు దొంగ మొహంది, దానికి ఫుడ్ పెట్టేది, నీళ్లు పెడతారు, మనల్ని పెడతారు అన్ని.
Sit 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 sit. ఎప్పుడైనా మీ నీ మూతి నాకిస్తాను ఎప్పుడైనా?
నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్ లవర్ని కాదు నేను. నాకు
బా ఎట్లయిపోయింది చూడు Jyothi.
అవుట్ఫిట్ మళ్ళీ చేంజ్ అయిపోయింది.
దీన్ని పట్టుకోరు. చిన్నడా, ఉసుకో.
ఎందుకు జ్యోతి అట్లా? ఎందుకు జ్యోతి అట్లా?
నన్ను ఎవరైనా కొట్టండి. అది
మేము కొట్టమమ్మా.
కండ కండ మొత్తం Raina ఏమన్నది?
మీ అన్నను కొట్టు. అరే కొట్టరా జ్యోతి, కొట్టు జ్యోతి, కొట్టు.
నన్ను కొట్టురా. రైనా అరుస్తారు, చిన్నోడు అరవడు.
ఏయ్
అమ్మా నిజం నిజం కొట్టావేంట్రా? మళ్ళీ కొట్టు.
అదేమనదులే, అది నన్ను ఏమనదు.
రైనా
ఆ ఏమందా కొట్టురా.
రైనా
అది తిండే పెట్టదు, దానికి చిన్నగా రియాక్ట్ అవుతుంది.
చిన్నడా
ఏమే
కొట్టుకో అన్నా మరి.
నన్ను ఏమన్నది, అది మీరు కొట్టండి.
అవును కొట్టంగా అసలు లేదు చేయంగా. అమ్మా మంచిగా ఉన్నది.
ఎక్కడ మటన్ ఎదురా
సెకండ్.
అక్కడే ఉంది కార్ మీద తీసుకురాలే
అమ్మో బండి నాకు బండి నాకు సెకండ్ ఇచ్చింది.
తీసుకొని రాపో.
బండి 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 దానా బండి దానా బండి దానా.
అక్క. చలో.
ఫైనల్ గా గో గాయ్స్. ఎప్పుడన్నా అట్లా ముందు
ఫైనల్లీ నా లుక్
అది బ్లాక్ ప్యాంట్ లెక్క వచ్చిండే.
వైట్ ప్యాంట్ అయ్యింది. దా కమా.
వెనకాల చూడు.
ఓ గాడ్,
ఛీ.
మొత్తం కలిసి ఫోన్లో అయినా డ్రెస్ ఇస్తా.
ఇలా చేతు ఉసుకో ఉసుకో ఉసుకో. ఓమ్మా చూడు అచ్చు బచ్చుడు అచ్చు బచ్చుకోనే.
సో గైస్ వీళ్ళ ప్రేమ ఈ రోజు ఆగదే అన్నమాట. ఎండింగ్ చెప్పారా?
షేర్ షేర్ బచ్చా షేర్.
మొత్తం పెంట పెంట వేసేసిన ఆ పిల్ల డ్రెస్. మీరు ఎండింగ్ చెప్పండి.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to subscribe to
ఏంటి?
GULLY PORIS.